నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. పరమార్థ సత్యాలలో నాలుగోది నిబ్బాణం. ఈ నిబ్బాణం గురించి ఈరోజు చెప్పుకుందాం. మొదటి మూడు పరమార్థ సత్యాలు ఏంటి? చిత్తము, చేతసికము, ఇంకా రూపాలు. వీటి గురించి ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. ఈ నిబ్బాణ పరమార్థ సత్యం మిగిలిన పరమార్థ సత్యాల కన్నా భిన్నమైంది. నిబ్బాణానికి చిత్తం, చేతసికం ఇంకా రూపాలతో సంబంధం లేదు. ఇది రూపంలో ఉండే శాశ్వతమైన స్థితి కాదు. ఇది ఒక లోకోత్తరమైన స్థితి. నిబ్బాణంలో వానం అంటే మంట, తృష్ణలో ఈ మంట కూడి ఉంటుంది. ఈ తృష్ణ అనే మంటను తొలగించుకున్న స్థితిని నిబ్బాణమని అంటారు. రాగ, ద్వేష, మోహాలతో కూడిన అన్ని సంస్కారాలు కూకటి వేళ్లతో తొలగింపచేసుకొని అన్ని రకాల దుఃఖాలను నశింపచేసి అన్ని రకాల తృష్ణలు ఉత్పన్నం చేసే మంటలను చల్లార్చినదే నిబ్బాణం. నిబ్బాణం అంటే కామం నశించడం, ద్వేషం నశించడం, క్లేశాలు నశించడం, రాగక్షయం, ద్వేషక్షయం, ఇంకా మోహక్షయం. ఇవే నిబ్బాణానికి దారి చూపేవి. ఈ నిబ్బాణానికి ఎటువంటి నిమిత్తం కానీ కారణం కానీ ఉండదు. ఇది ఒక ఇంద్రియాతీత స్థితి. దీనిని ఇంద్రియ విజ్ఞానంతో తెలుసుకోవడం సాధ్యం కాదు. అన్ని క్లేశాలు తొలగిపోతున్న కారణంగా నిబ్బాణాన్ని పరమసుఖమని బుద్ధుడు వర్ణించాడు. నిబ్బాను అనుభూతి నిబ్బాణ ప్రాప్తి కలిగిన వారికే బాగా అర్థమవుతుంది. ఇది ఏదో ఒక గ్రంథాల్లో చదివి విని ఊహించడం వల్ల అర్థమయ్యే విషయం కాదు. నిబ్బాణ అనుభూతి పొందినవారు వారు కూడా ఈ నిబ్బాణ అనుభూతిని ఇతరులకు వర్ణించి చెప్పలేకపోతారు. లోతైన స్వభావం గల నిబ్బాణాన్ని మాటల్లో మనం చెప్పలేము. అంటే మాటల్లో దాన్ని అనుభూతిని వర్ణించి చెప్పలేము. నిబ్బాణ స్వభావాన్ని ఇంకా నిబ్బాణ అనుభూతిని ఎందుకు మాటల్లో వర్ణించి చెప్పలేమో ఒక చిన్న కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఉదాహరణకి ఒక నీటి కొలనులో ఒక చేప ఉంది. అది ఒక జలప్రాణి కాబట్టి దాని జీవితం అంతా నీటిలోనే గడుపుతుంది. దానికి జల ప్రపంచం తప్ప ఇంకేం విషయం తెలియదు. ఒక రోజున దానికి బాగా పరిచయం ఉన్న తాబేలు కనిపించింది.
ఈ తాబేలు అంతకుముందే నీటి కొలను ఒడ్డుపై ఉన్న నేలపై షికారు కొట్టి తిరిగి నీటిలోకి దిగింది. తాబేలును చూసి చేప, నమస్కారం తాబేలు గారు, చాలా రోజులైందండి తమర్ని చూసి, ఎక్కడికి వెళ్ళారు అని ప్రశ్నించింది. తాబేలు చేపను చూసి నవ్వుతూ, అవును, నేను నేల మీద షికారు కొట్టి వస్తున్నాను, చాలా బాగుంది, హాయిగా ఉంది, అక్కడ పర్యటించడం వల్ల చాలా ఆనందానుభూతి కలిగింది అని ఆ తాబేలు చేపతోటి చెప్తుంది. అవునా, ఏమిటి నేల మీద ఏంటండి నీరు లేని నేల ఎక్కడైనా ఉంటుందా? నేనైతే అటువంటి దానిని చూడనే లేదు, నేను నేల అనేది ఉండనే ఉండదు అని అసలు ఆశ్చర్యంగా ఆ తాబేలుని అడుగుతుంది చేప. తాబేలు మళ్ళీ నవ్వుతూ, నువ్వు అలా అనుకుంటే అనుకో, తప్పులేదు, కానీ నేను షికారు కొట్టడానికి వెళ్ళింది నేల మీదకే అని తాబేలు చెప్తుంది. ఎందుకు? ఆ చేప ఎప్పుడూ కూడా నేలలోనే ఉంటుంది, దాని ప్రపంచం నీళ్ళే అనమాట. అంతకుమించి అది నేలను ఎప్పుడు చూడలేదు కాబట్టి చూడని దాన్ని లేదనే అనుకుంటుంది. ఏం మాట్లాడుతున్నారండి, మీరు అన్నది నిజమే అయితే నేల మీద అంటే నేల ఎలా ఉంటుందో నాకు వివరించి చెప్పండి అని కుతూహలంతో చేప అడుగుతుంది. తాబేలుకు ఎలా చెప్పాలో తెలియక ఏమీ మాట్లాడకుండా మౌనం వహించింది. ఇక చేపకు తెలుసుకోవాలన్న కుతూహలంతో తాబేలు మాట్లాడకపోవడం చూసి ఇలా అడుగుతుంది, అది అంత తడిగా ఉంటుందా అని అడుగుతుంది. లేదు, తడిగా ఉండదని తాబేలు సమాధానం చెప్తుంది. మరి అది అందంగా, చల్లగా, ఆహ్లాదకరంగా ఉంటుందా అని అడిగింది చేప. లేదు, అలా ఏమీ ఉండదు అని తాబేలు చెప్తుంది. మరి అది వెలుతురు ప్రసరించే పారదర్శకంగా ఉంటుందా? లేదు, అలా ఉండదు అని తాబేలు అంటది. మరి పోనీ అది మృదువుగా మెత్తగా ఉంటుందా అని అడిగింది చేప. ఇప్పటికే ఇన్ని క్వశ్చన్లు అడిగేసరికి సహనం కోల్పోయింది. ఇన్నిసార్లు అడిగాను, నువ్వు కాదు కాదు అనే చెప్తున్నావని ఇక చివరికి అసహనంతో ఈ ప్రశ్న అడుగుతుంది. లేదు, అది మృదువుగా కానీ మెత్తగా కానీ ఉండదు అని జవాబిచ్చింది తాబేలు. పోనీ అది ప్రవాహంలా కదులుతూ ఉంటుందా, ప్రవహిస్తుందా? లేదు, అది కదలదు, ప్రవహించదు అని తాబేలు గట్టిగానే చెప్తుంది. మరి అది తరంగాలతో నురగతో ఎగిరి పడుతూ ఉంటుందా అని చేప ఇంక విసుక్కుంటూ అడుగుతుంది. లేదు, అది తరంగాలతో నురుగుతో ఎగిరి పడదు, అని తాబేలు చెప్తుంది. ఇంకా చేపలో అసహనం పెరిగిపోయింది. ఇక అన్నిటికీ మీరు లేదు లేదు అని చెప్తున్నారు, అంటే మీరు చెప్తున్న నేల లేనే లేదు అని అనుకుంటున్నాను అని ఈ చేప అంటది. బాగుంది బాగుంది, నేల లేనే లేదు అని అనుకుంటే అనుకోండి, నాకేమి అభ్యంతరం లేదు. కానీ నీకు తెలియని నేల అనేది ఒకటి ఉందని తెలుసుకో. నాకు నువ్వు ఉండే ఈ నీటి నివాసం తెలుసు, దీనికి ఆవల ఉన్న నేల కూడా తెలుసు. నేను ఉన్న వాస్తవాన్ని నీకు చెప్పాను. నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నీరు నేల రెండిటి గురించి తెలిసిన వాణ్ణి. నేల లేనే లేదని నువ్వు అంటే నేల గురించి నీకు ఏదీ తెలియదు. నీకు తెలియని దాని గురించి లేదనుకుంటే నేనేం చేయను. నేల ఉంది తెలుసుకో అంది తాబేలు. అంటే అది కూడా అసహనంతో ఇప్పటి వరకు ఇన్ని ప్రశ్నలు అడిగి సమాధానం చెప్పింది. ఇక అది కూడా సరిగా అర్థం చేసుకోలేదు కాబట్టి దానికి కూడా అసహనం వచ్చేసింది. చేపకు కోపం వచ్చి ఇక ఏమీ మాట్లాడకుండా నీళ్ళలోకి ఈదుకుంటూ వెళ్ళిపోయింది. ఇక తాబేలు నాకెందుకు వచ్చింది అనుకుంటూ మళ్ళీ నేల మీదకు షికారుకు వెళ్ళి అక్కడే కొంతకాలం గడిపింది. ఈ కథలో నీరు నేల రెండింటిని గురించిన అంటే దాని గురించి తెలిసిన తాబేలు నేలను గురించి తెలియని చేపకు దానికి అర్థమయ్యేలాగా తెలియచేయలేకపోయింది. కేవలం నీటిని మాత్రమే తెలిసిన చేప తాబేలు చెప్పిన విషయాలతో నేలను గురించి యథార్థాన్ని గ్రహించలేకపోయింది. అలాగే లోకాన్ని ఆ లోకాన్ని అధిగమించి తెలుసుకున్న లోకోత్తర స్థితి అయిన నిబ్బాణాన్ని గురించి దాని అనుభవం లేని ఇతరులకు అర్థమయ్యేలాగా వివరించి ఎలా చెప్పగలరు? ఎందుకంటే కేవలం బుద్ధిపరంగా నిబ్బాణాన్ని అవగాహన చేసుకోవడం దుర్లభమైన విషయం, చాలా కష్టం. ఎందుకంటే ఆ నిబ్బాణం తర్క వివేకం ద్వారా తెలిసే విషయం కాదు. నిబ్బాణాన్ని ధ్యాన సాధన అంటే విపశ్యన ధ్యాన సాధన ద్వారా మాత్రమే సాధించవచ్చు. భవ సంసారపు ముప్పై ఒక్క లోకాలను అతిక్రమించిన చిత్తం లోకోత్తరాన్ని చేరుకొని నిబ్బాణాన్ని అనుభూతిలోకి తెచ్చుకుంటుంది. సాధకులు సంపూర్తిగా ముక్తిని సాధించి జీవనముక్తులు కావాలి అంటే బ్రతికి ఉండగానే నాలుగు రకాల నిబ్బాన అనుభూతుల్ని పొందాల్సి ఉంటుంది. ఈ లోకోత్తర చిత్తాలు జనన మరణ చక్రం అంటే ఈ భవ సంసారం నుంచి విముక్తికి ఇంకా దుఃఖ నిరోధం కలిగించే నిబ్బానాన్ని అనుభూతిలోకి తెచ్చుకునే మార్గాన్ని సుగమం చేస్తాయి. నాలుగు రకాల నిబ్బానాలు ఉన్నాయి. మొదటిది శ్రోతాపన్న నిబ్బానం, అంటే శ్రోతాపన్న మార్గం, సకదాగామి, అనాగామి, అలాగే అర్హంత. ఈ నాలుగు స్టేజెస్ ఉంటాయి నిబ్బానంలో. ప్రతి నిబ్బానంలోనూ రెండు రకాల లోకోత్తర చిత్తాలు ఉంటాయి. అవి దానికి సంబంధించిన నిబ్బాన మార్గ చిత్తం, ఇంకా ఆ నిబ్బానానికి సంబంధించిన ఫలచిత్తం. మార్గచిత్తం అన్నది కుశల చిత్తం, మనోవికారాలను తొలగిస్తుంది. ఫలచిత్తం అన్నది విపాక చిత్తం, ఇది మార్గ ముక్తి ఫలాలను అనుభూతిలోకి తెస్తుంది. ఈ మార్గ ఫలచిత్తాలను విపశ్యన ధ్యాన సాధన వల్ల నిబ్బాన అనుభూతిని పొందవచ్చు. విపశ్యన ధ్యానం అంతర్ముఖ జ్ఞానమైన ప్రజ్ఞను బలోపేతం చేస్తుంది. ఈ నామరూపాల అనిత్యతపై నిరంతరం ధ్యానం చేత సాధకుడు అనిత్య, దుఃఖ, అనాత్మ స్వభావాలను అనుభూతిలోనికి తెచ్చుకుంటాడు. విపశ్యన ధ్యానం పరిపక్వం చెంది మనసులోని మనోవికారాలు వైదొలిగి నిర్మలమైనప్పుడు ఈ లోకోత్తర మార్గ ఫల చిత్తాలు ఉత్పన్నమై నిబ్బానాన్ని కలిగిస్తాయి. లోకోత్తరం అంటే ఏంటి? లోకం అంటే ఈ పంచస్కంధాలపై గల అనురాగాన్ని, ఉత్తర అంటే అధిగమించడం అని అర్థం. కామభోగాల సౌకర్యాలు, కోరికలతో కూడిన ఇంద్రియ ప్రపంచాన్ని అధిగమించిన ఇంద్రియ అతీత స్థితే అంటే దానిని లోకోత్తరం అంటారు. అయితే దీంట్లో నాలుగు రకాల స్టేజెస్ చెప్పుకున్నాం కదా. మొదటిది శ్రోతాపన్న స్థితి. దీంట్లో తిరుగులేని విముక్తి మార్గంలో ప్రవేశం అన్నమాట ఈ శ్రోతాపన్న నిబ్బానం. శ్రోత అంటే ప్రవాహం. ఈ భవసాగరం నుంచి విముక్తుడై ముక్తి ప్రవాహంలో ప్రవేశాన్ని శ్రోతాపన్న నిబ్బానం అని చెప్తాము. మొదటిసారి నిబ్బానం పొందిన సాధకుడు అనార్య స్థితి నుంచి ఆర్యుడవుతాడు. శ్రోతాపన్నుడైన వాడు తప్పక ముక్తిని సాధించగలుగుతాడు. కనీసంలో కనీసం ఏడు జన్మల్లో అతడు నిబ్బానాన్ని పొందుతాడు. ఇంకా అంతకు మించి ఎక్కువ జన్మలు ఉండవు. శ్రోతాపన్న నిబ్బానం మూడు బంధనాలను అంటే మూడు సంయోజనాలను నిర్మూలిస్తుంది. ఏంటవి? సత్కాయ దృష్టి అంటే ఈ నేను నాది అనే భావన, ఈ శరీరం పట్ల ఉన్న తప్పుడు అభిప్రాయం, తనలో నేను అనేవాడు ఒకడు ఉన్నాడన్న దృష్టి, ఆత్మదృష్టి.
ఇది నేను, ఇది నాది అన్న భావన. ఈ సత్కాయ దృష్టి అనే బంధం నుండి శ్రోతాపన్న నిబ్బాణం విముక్తి చేస్తుంది. రెండోది విచికిత్స, అంటే తాను ప్రయాణిస్తున్న ధ్యాన మార్గంపై గల సందేహం, అనుమానాలు, సంశయాలు పటాపంచలవుతాయండి. బుద్ధుడి పట్ల, ధమ్మం పట్ల, సంఘం పట్ల ఉన్న సందేహాలు పూర్తిగా పటాపంచలైపోతాయి. ఈ ధ్యాన మార్గము సరైందేనా, ఇది పని చేస్తుందా, నేను మార్గం తప్పడం లేదు కదా అన్న సందేహాల నుంచి నివృత్తి కలుగుతుంది. మూడవది శీలవత పరామర్శ, అంటే వ్రతాలు, శీలాల పట్ల, అంటే అనవసరమైన కర్మకాండలు తనను ఉద్ధరిస్తాయనే మిథ్యా దృష్టి నుండి విముక్తి లభిస్తుంది. ఈ వ్రతాలు, ఉపవాసాలు, మతపరమైన నమ్మకాలు ఇవి ఉద్ధరిస్తాయన్న బంధం నుంచి విముక్తి లభిస్తుంది. అంటే ఏదైనా పర్టికులర్ శీలాన్ని పాటిస్తే నిబ్బాణాన్ని పొందుతామనే నమ్మకాలు, ఇంకా వ్రతాల వల్ల ఈ నిబ్బాణం లభించదని దృష్టి తొలగిపోతుంది. ఈ శ్రోతాపన్న నిబ్బాణంలో అధోలోకాల్లో పునర్జన్మ కలిగించే రాగ, ద్వేష, మోహాల మూలాలను తెంచివేస్తుంది. అందువల్ల శ్రోతాపన్నుడైన వాడు నాలుగు అధోలోకాల నుంచి విముక్తి పొందుతాడు. బుద్ధుడు చెప్పిన దాని ప్రకారంగా శ్రోతాపన్నుడైన వాని ఈ విశ్వంలో ఏ శక్తి అతన్ని ముక్తుడు కాకుండా ఆపలేదు. అతడు తప్పక ముక్తిని పొందుతాడు. అతడు సాధన చేయకపోయినా ఎక్కువలో ఎక్కువ ఏడు జన్మల్లో అతడు అర్హంతుడై ముక్తిని పొందుతాడు. రెండో స్టేజు సకదాగామి. శ్రోతాపన్నుడైన సాధకుడు ఆపకుండా అలాగే విపశ్యన ధ్యాన సాధన కొనసాగించినప్పుడు మిగిలిన కామలోకాల స్థూల సంస్కారాలను తొలగించుకుంటూ పోతాడు. అవి దాదాపు పరిసమాప్తమైనప్పుడు అతడు సకదాగామి అనే రెండవ నిబ్బాణాన్ని పొందుతాడు. దీని వలన అతడు స్థూల కామఛందము ఇంకా ద్వేషాల నుండి విముక్తి పొందుతాడు. కానీ అతడిలో అనుశయంగా ఇంకా సూక్ష్మ కామ కోరికలు ఆధారంగా అతడు ముక్తిని పొందే ముందు ఒకే ఒక్కసారి ఏదైనా కామలోకంలో జన్మించి అక్కడి సుఖభోగాలు అనుభవించి అతడిలోని కామ కోరికలను, సంస్కారాలను సమాప్తం చేసుకొని అక్కడి నుంచి ముక్తిని సాధిస్తాడు. మూడవది అనాగామి నిబ్బాణం. సాధకుడు అదే సాధనను కొనసాగిస్తూ ఈ కామచందానికి అదనంగా రెండు ద్వేష మూలాల చిత్తాల నుంచి విముక్తి పొందుతాడు.
అనాగాములకు ఇంకా కామలోకాల్లో జన్మ ఉండదు. ఈ జన్మలోనే అర్హంతుడు కాకపోయినట్లయితే అతడు ఏదైనా ఒక రూప బ్రహ్మలోకంలో జన్మను తీసుకొని అక్కడి నుంచి అర్హంతుడై ముక్తిని పొందుతాడు. ఇక నాలుగోది అర్హంత స్థితి. మనోవికారాల క్లేశాలన్నిటినీ హతం చేసిన వాడే అర్హంతుడు. అర్హంత నిబ్బాణం నేరుగా సంపూర్ణంగా ముక్తిని ప్రాప్తింపచేస్తుంది. అర్హంత నిబ్బాణం నాలుగు సూక్ష్మ సంయోజనాలను అంటే బంధనాలను పూర్తిగా తొలగిస్తుంది. ఈ రూప ఇంకా అరూప బ్రహ్మలోకాల్లో పుట్టాలన్న కోరిక, అహంకారం, ఇంకా ఈ ఔదత్యం అంటే చిత్తంలో ఉండే చంచలత్వం, ఇంకా అవిద్య, మాన, సో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే పుతుగ్జనులు ఎవరిని అంటారంటే ధ్యాన సాధన చేస్తూ ఇంకా నిబ్బాణ ప్రాప్తి పొందని వారిని పుతుగ్జనులు అంటారు. ఇంకా సేక అని ఎవరు ఎవరిని అంటారంటే ఒకసారి నిబ్బాణ ప్రాప్తిని పొందిన శ్రోతాపన్నులైన వారిని ఇంకా ముందుకు సాగి సకదాగామి అనాగామి మార్గఫలాలను అనుభూతిగా తెచ్చుకున్న వారినే, అటువంటి అర్యులను సేక అని పిలుస్తారు. ఉత్పాద స్థితి ఇంకా లయలు ఉండనందున నిబ్బాణం అన్నది నిత్యమైనది, శాశ్వతమైనది. నిబ్బాణంకు ఒక రూపం లేదు. అన్ని లోకాలకు అతీతమైనందువల్ల నిబ్బాణానికి ఒక లోకం లేదు. అది ఒక లోకోత్తర స్థితి. లోకోత్తర మార్గం ద్వారా క్లేశాలన్నీ పూర్తిగా నశించినప్పుడు సాధకుడు నిబ్బాణాన్ని సాక్షాత్కరింపచేసుకుంటాడు. నిబ్బాణాన్ని ఈ జన్మలో ఉన్న శరీరంతోనే సాధిస్తే దానిని సోపాధిశేష నిబ్బాణ ధాతువు అని అంటారు. అర్హంతులు ఉండే పరినిర్వాణంలో శరీర భౌతిక అవశేషాలు ఏమీ మిగలకుండా లయమైనప్పుడు అంటే మరణించినప్పుడు పొందే నిబ్బాణాన్ని అనుపాధిశేష నిబ్బాణ ధాతువు అని అంటారు. దీని గురించి భగవానుడు ఈ విధంగా బోధించాడు. భిక్షువులారా, ఉపాధి అంటే ఈ పంచస్కంధాలు ఇంకా ఉన్నవన్న నిబ్బాణాంశం ఒకటి, రెండోది పంచస్కంధాలు లేని నిబ్బాణాంశం రెండోది. ఓ భిక్షువులారా, మలినాలను తుడిచిపెట్టి చేయవలసిన వాటిని చేసి భారం దించుకొని లక్ష్యాన్ని సాధించిన వాడు, అస్తిత్వ శృంఖలాలను ఛేదించినవాడు, సరిగా అవగతం చేసుకున్నవాడు అర్హంతుడై ముక్తి పొందుతాడు. అతడి పంచేంద్రియాలు చెక్కు చెదరవు, అవి ఉంటాయి. వాటి ద్వారా సుఖ దుఃఖ అనుభవాలను పొందుతూనే ఉంటాడు. అటువంటి రాగ ద్వేష మోహాలను నాశనం చేసుకొని ఉపాధి యథాతథంగా కలిగినప్పుడు అంటే యథాతథంగా ఉన్నప్పుడు కలిగిన నిబ్బాన అనుభూతిని సోపాధిశేష నిబ్బాన నిబ్ అంటే సోపాధిశేష నిబ్బానమని అంటారు. ఈ అనుపాధిశేష నిబ్బాన ధాతువు ఏంటంటే ఇంద్రియ సుఖాలపై వైరాగ్యంతో ఉంటాడు. ఇంద్రియ సుఖాలు ఏమాత్రం సుఖాన్ని ఇవ్వవు, అవి శమిస్తాయి. దీనినే ఉపాధి లేని నిబ్బానం అంటారు. ఇతడు జీవనముక్తుడు. ముక్తి పొందడం భవిష్యత్తుకు చెందింది. ఇందులో భావాలు పూర్తిగా అంతరించిపోతాయి. జనన మరణ చక్రం నుంచి, భవసంసారం నుంచి బయటపడిన వారు వీరికి మరలా జన్మ ఉండదు. ఈ విషయం అర్హంతులైన వారికి అర్థమవుతుంది. అర్హంతులు పరినిబ్బానమును పొందినప్పుడు ఈ శరీరంలోని భౌతిక అవశేషాలు ఏమీ మిగలకుండా లయమైపోతాయి. ఇటువంటి పరినిబ్బానాన్ని అనుపాధిశేష నిబ్బానమని అంటారు. నిబ్బాణం గ్రహించి ఆనందించే విషయం కాదు. అవి ఇంద్రియాలతో గ్రహించే విజ్ఞానం కాదు. నిబ్బాణంలో ఆనందించే విషయం ఏదీ లేకపోయినా ఉపాధిలో అనిశ్చత పోయి ఉత్పాద స్థితి లయం ఆగిపోయి నిశ్చయతలోని ఉన్నందువలన కలిగే ప్రశాంతతనిచ్చే ఆనందమే నిబ్బాణంలో ఉంది. ఇంద్రియాల ద్వారా కలిగిన ఆనందానుభూతి నిత్యమైనది కాదు. కొంతసేపు ఉండి అంతరించిపోతుంది. మళ్ళీ అటువంటి ఆనందాన్ని పొందడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాల్సి ఉంటుంది. ఇంద్రియ అనుభూతిని ఎంత అనుభవించినా తనివి తీరదు, తృప్తి కలగదు. మళ్ళీ ఆ అనుభూతిని పొందడానికి ఎంతో ప్రయాసపడాల్సి వస్తుంది. దాని ద్వారా లభించిన ఆనందం దానిని పొందడానికి పడిన ప్రయాసకు సరి సమానం కాదు. కాబట్టి సంతృప్తి అంటే ఎప్పుడు అసంతృప్తి కలుగుతుంది ఈ ఇంద్రియాల ద్వారా కలిగే ఆనందానుభూతి. దానివల్ల నీవు కోరుకున్నంత ఆనందం లభించేంత వరకు మరింత ఆనందాన్ని పొందడానికి అవినీతికి పాల్పడి ధనం సంపాదించడానికి ప్రయత్నిస్తాడు, అప్పులు చేస్తాడు, తీర్చలేక అవమానాలకు గురవుతాడు. ఇటువంటి కర్మల వల్ల వీరు అధోలోకాల్లో జన్మించాల్సి వస్తుంది. ఇది నిజంగా ఎంతో దయనీయమైన స్థితి. నిబ్బాణంలో కలిగే ఆనందానుభూతి బాహ్య కారణాల వల్ల కలిగే ఆనందంతో కలుషితం కానిది. అందువల్ల చిత్తము రూపాలతో సంబంధం లేనిది కావడం వల్ల ఆ ఆనందం శాశ్వతమైనది.
అనాగామి అర్హంతులకు ఈ నామ ఇంకా రూపస్కంధాలు చాలా బరువుగా తోస్తాయి. అందువల్ల వారు తరచుగా నిరోధ సమాపత్తి అని నిబ్బానంలోకి ప్రవేశించి నామరూపాల నుండి వీలైనంత దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నిబ్బాన ప్రాప్తి కలిగినప్పుడు ఏ విధమైన ఆనందానుభూతి ఉండదు. ఇక్కడ నామరూపాల్లోని అనిత్యతా స్వభావం అంతమవుతుంది. ఇలా నామరూపాల్లో పుట్టడం గిట్టడం అనే చర్య నిరోధం అవ్వడమే ఆనందాన్ని కలిగిస్తుంది. అందువల్లే వారు తరచుగా నిబ్బాన ప్రాప్తిని కలిగించుకుంటారు. నిబ్బానంలో ఒకసారి ఒక రకమైన చిత్తం మాత్రమే ఉత్పన్నం కావడం వల్ల ఆ రకపు విజ్ఞానం మళ్ళీ మళ్ళీ ఉత్పన్నం కాకపోవడం వల్ల అన్ని చిత్త రూ రూప పదార్థాలు ఉత్పన్నం కాకుండా ఆగిపోతాయి. అప్పుడు నిబ్బాన ధాతువు ప్రశాంత అనుభూతిని కలిగిస్తుంది, కానీ చిత్తానికి ఆనందం కలిగించదు. నిబ్బానంలో కలిగే ఈ ఆనంద అనుభూతి అందరిలోనూ ఒకేలాగా ఉండదు. ఈ ధర్మం ఒక్కొక్కరిలో ఒక్కో రకంగా ఉంటుంది. అందువల్ల అర్యులైన వారు, అంటే ఒకసారి నిబ్బానాన్ని ప్రాప్తించుకున్న వారు, వారి పంచస్కంధాలు ఇంకా ఉండగానే నిబ్బాన ధాతువుని ఆలంబనంగా గ్రహించి దాని ఫలాన్ని ప్రాప్తించుకుంటారు. అందులో అందువల్ల నిబ్బానంలో ఉన్నవారు ప్రశాంతతతో కూడిన ఆనందాన్ని అనుభవిస్తారు. అర్హంతులు వారి పరినిర్వాణ సమయంలో చివరిసారిగా మరణిస్తున్నప్పుడు ఈ పంచస్కంధాలను వదిలేటప్పుడు సంతోషంగా ఆనందంగా చివరి క్షణం దాకా మాట్లాడుతూనే ఉంటారు. నిబ్బాణం యొక్క లక్షణాలు ఉన్నాయి కొన్ని, పది పది చెప్పొచ్చు, పది కాదు ఒక పద్దెనిమిది లక్షణాలు. మొదటిది, నిబ్బాణం ఎలాంటి నిమిత్తంతో కానీ కారణంతో కానీ పొందగలిగేది కాదు. రెండవది, అన్ని సంస్కారాలను దుఃఖాలను తృష్ణలను నశింపచేసేదే నిబ్బాణం. మూడవది, నిబ్బాణం ఒక ఇంద్రియాతీత స్థితి. దీనిని పంచేంద్రియాలతో తెలిపేది కాదు. నిబ్బాణాన్ని లోకోత్తర మార్గం ద్వారా పొందగలిగే కానీ అంటే పొందగలిగేదే కానీ ఉత్పన్నం చేసేది కాదు. ఉత్పాద స్థితి ఇంకా లయలో ఉండనందున నిబ్బాణం నిత్యమైనది. నిబ్బాణానికి ఎలాంటి రూపం లేదు. అన్ని లోకాలకు అతీతమైనందువల్ల నిబ్బాణం లోకోత్తరమైంది. శాంత స్వభావం నిబ్బాణం యొక్క లక్షణం. నిబ్బాణ ధాతువు విపాక సంస్కార రూపాలతో కూడి ఉంటుంది. లోకోత్తర మార్గం ద్వారా క్లేశాలు నశించినప్పుడు అర్యుల నామరూపాల సంతతిలో ఈ విపాక విజ్ఞానం, కర్మ సంస్కారాలే మిగిలి ఉంటాయి. వీటిని ఉపాధి శేషాలు అని అంటారు. అర్హంతులకు ఇవి కూడా ఉండవు. వీరికి పంచస్కంధమే ఇక ఉపాధి శేషము. ఈ నామరూపాలు అంటే ఈ స్కంధాలు అమృతమైన ఒక నిత్య ధర్మం విరాజిల్లి ఉంటుంది. నామరూపాలు విడిపోయిన తర్వాత నిబ్బాణం మాత్రం మిగిలి ఉంటుంది. నిబ్బాణం పంచస్కంధాలకు బాహ్యంగా ఉండే ధర్మంతో కలిసి ఉండేది. నిబ్బాణ సుఖం పంచేంద్రియాలతో తెలుసుకోతగింది కాదు. అందువల్ల నిబ్బాణంలో ఎటువంటి తెలుసుకోగలిగే సుఖం ఉండదు. నిబ్బాణాన్ని ఏ ఈశ్వరుడో, ఏ దేవుడో, దేవతనో మరి ఇంకెవరినో ప్రార్థించి పొందగలిగేది కాదు. అందువల్ల నిబ్బాణం కోరితే వచ్చేది కాదు. నిబ్బాణాన్ని సాధనతో సాధించదగింది. దుఃఖ నిరోధమే నిబ్బాణం. మహా నాలుగు మహాభూతాలు పృథ్వీ, జలం, వాయువు, అగ్ని లేని చోట నిబ్బాణం ఉంటుంది. నిబ్బాణం శాశ్వతమైన ఆత్మ, సృష్టికర్త లేకుండా పొందగలిగేది అని విపశ్యన ధ్యానం చేసేవారు నమ్ముతారు. విపశ్యన ధ్యానం సార్వత్రికమైనది, మానవులంతా ఆచరించదగినది. దీనికి కుల మత విశ్వాసాలతో పని లేదు. అందువల్ల నిబ్బాణం మతపరమైంది కాదు. నిబ్బాణం అతి గృహ్య గుహ్యమైంది. అంటే ఎంత ఆలోచించినా దాని నిజ స్వభావం అర్థం కాదు. మన అంతరంగిక ప్రజ్ఞతోటే నిబ్బాణ సాక్షాత్కారం జరుగుతుంది. కానీ దానిని మాటలతో చెప్పడం వీలు కాదు. నిబ్బాణాన్ని సాధించే మార్గాన్ని భగవానుడు అర్య అష్టాంగ మార్గం ద్వారా సాధించవచ్చని తెలిపాడు. సో అందుచేత నిబ్బాణాన్ని ఈ ఇంద్రియాలతో తెలుసుకునేది కాదు. ఇంద్రియ అతీతమైన స్థితే నిబ్బాణం. అదే చివరిది. దాన్ని సాధించడానికి మానవ జన్మ. మన పుట్టుక కారణం ఏంటంటే నిబ్బాణాన్ని పొందితే ఇక మరి ఒక జన్మ అనేది ఉండదు. అవిద్య తృష్ణ నశించిపోతుంది. కర్మ విపాకం ఉన్నా కానీ అది ఇంకొక జన్మకు ఉపయోగపడదు. కేవలం ఇదే ఆఖరి జన్మ కింద మారుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.